ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం రేట్?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై. అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
లక్ష కలిగి.
లక్ష అడిగినరు. మరి మీరెంతలు ఉన్నారు?
ఒకటి ఇరవై ఆరు ఇస్తాను.
ఒకటి ఇరవై ఆరు అయితే ఇస్తారు. మన ఊరేది?
అయ్యా, అడగనా?
అయోధ్య నగర్ మండల్, హన్వాడ మండల్, మహబూబ్నగర్ జిల్లా.
మనవాడా.
ఏం పేరు? పేరు పేరేం పేరు?
కథాలు హుసేన్. కథాలు హుసేన్.
కతాల్ హుస్సేన్. ఇవి గ్యారంటీ పని?
గ్యారంటీ.
నెంబర్ చెప్పైతే. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ నైన్ సిక్స్ తొమ్మిది ఆరు
మీ చెప్పు ఎప్పుడు నెంబర్?
ఫ్రెండ్స్, నెంబర్ తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది మూడు ఒకటి నాలుగు సున్నా సున్నా మూడు.
ఒకటి ఎనిమిది మూడు ఒకటి నాలుగు సున్నా సున్నా మూడు.
బాగోతాయి పని?
పని సూపర్ పో.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు.